Bigg Boss season 8 day 20 అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. లేవడంతో అందరూ కూడా ఫ్రెష్ అయిపోయారు చాలా చక్కగా. సో ఫ్రెష్ అయిన తర్వాత సో ప్రేరణ అండ్ అలాగే నిఖిల్ ఒక టాపిక్ గురించి అయితే డిస్కస్ చేస్తూ కనిపించారు లైవ్లో. అది ఏంటి అంటే నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో పృథ్వీకి అండ్ అలాగే మణికంఠకి ఏదైతే ఒక ఇష్యూ జరిగిందో సో దాని గురించి ప్రేరణ అండ్ అలాగే నిఖిల్ దాని గురించి ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పృథ్వీ అనేది మీ టీంలో ఉన్నా కూడా మా టీంలో ఉన్నా కూడా ఎందుకు తను గేమ్ స్టార్ట్ అవ్వగానే అంత అగ్రెసివ్నెస్ అయితే తను చూపిస్తారు, నాకు అర్థం అవ్వడం లేదు. ఒక గేమ్ని గేమ్ లాగా చూడాలి, అది జస్ట్ ఒక టాస్క్ మాత్రమే, ఏదో అది ఎగ్సే కదా, ఎగ్స్ కోసం అంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకు మణికంఠ మీద కొట్టడానికైతే వెళ్ళారు పృథ్వీ అన్నట్టుగైతే వీళ్ళిద్దరు కూడా ఆర్గ్యుమెంట్ ఇవాళ లైవ్లో అయితే కనిపించారు. సో పృథ్వీని చాలా వరకు నిఖిల్ వెనకేసుకొస్తున్నారు, ఎందుకంటే తన టీం కాబట్టి సో ఖచ్చితంగా తన సపోర్ట్ తను చెయ్యాలి కాబట్టి. అలా ఏం లేదు, పృథ్వీ కోపం వచ్చింది నేను యాక్సెప్ట్ చేస్తాను, బట్ స్టిల్ అది నార్మల్ ఇష్యూ అయితే కాదు. సో మీ సైడ్ నుంచి కూడా అలాగే పైకి వచ్చారు, అందువల్లనే తను కూడా అలా అగ్రెసివ్గా మారాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. మణికంఠ చూస్తే నిన్న కొంచెం ఎపిసోడ్లో కొంచెం బాధ అనిపించింది అని చెప్పి మిగతా హౌస్మేట్స్ కూడా అన్నారు. లో హాట్ టాపిక్గా మారిన నిఖిల్ అని చెప్పాలి. Because ఇవాళ ఈచ్ అండ్ ఎవ్రీ కంటెస్టెంట్ అందరూ కూడా నిఖిల్ గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే పృథ్వీకి నిఖిల్ చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. Because Prithvi యొక్క అగ్రెసివ్ గురించే మాట్లాడుతున్నారు. ఎందుకంటే తనకు అంత కోపం రావాల్సిన అవసరం లేదు. మణికంఠ గురించి ఏదైతే ఇష్యూ జరిగిందో అంత కోపం రాకూడదు. ఇప్పుడంటే తను తన టీంలో ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు, రేపు పొద్దున తను ఆపోజిట్ టీంలో ఉంటే ఇలాగే సపోర్ట్ చేస్తాడా తనకు కూడా అని చెప్పేసి అందరూ కూడా నిఖిల్ గురించి అయితే మాట్లాడుకుంటున్నారు. అండ్ అలాగే సోనియాకి నిఖిల్కి ఏదైతే ఇష్యూ జరిగిందో నేను ఎపిసోడ్లో కూడా మీరు చెక్ చేసే ఉండుంటారు కూడా. సో ఆ ఇష్యూ గురించి ఇవాళ నిఖిల్ వెళ్ళి సోనియాని తిన్నావా సోనియా, తినొచ్చు కదా, మన ఇద్దరికంటే ఇష్యూ జరిగింది, ప్రాబ్లం లేదు, నువ్వు వెళ్తే ఫస్ట్ తిను అని చాలా కన్సర్న్గా అడిగారు. బట్ సోనియా అయితే కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది అని చెప్పాలి. ఎందుకంటే నువ్వు తినేసిన తర్వాత, అందరూ తినేసిన తర్వాత, కడిగిన తర్వాత నువ్వు వచ్చి నాకు చెప్పడం కాదు, ఏదన్నా ఉంటే ముందే చెప్పాలి అని చెప్పి సోనియా అయితే కొంచెం ఓవర్ యాక్షన్ చేసిందని చెప్పొచ్చు. అండ్ అలాగే నవీన్ దగ్గరికి వెళ్ళి కూడా నిఖిల్ గురించి బ్యాడ్గా అయితే సోనియా చెప్పింది. వాడు ఒక పెద్ద శుద్ధ పూస, నన్ను వచ్చి అడుగుతున్నాడు, వాడికి అంత కన్సర్నే ఉంటే ముందే నాకు చెప్పొచ్చు కదా అన్నట్టుగా అయితే మాట్లాడడం జరిగింది. నిన్న జరిగిన ఎక్స్ టాస్క్లో రెడ్ కలర్ ఎగ్ అయితే ఏ టీంలో ఉంది అని చెప్పి బిగ్ బాస్ అయితే అడిగారు. సో అది నిఖిల్ వాళ్ళ టీంలో అయితే ఉంది. సో నిఖిల్ని ఆ టీంలో ఎవరికైనా ఒకరికి సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఆ రెడ్ కలర్ ఎగ్ ఇవ్వమని చెప్పి అయితే అడిగారు. ఆ రెడ్ కలర్ ఎగ్ ఉన్న వాళ్ళ దగ్గర కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే నెక్స్ట్ క్లాన్ లీడర్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేశారు. సో మిగతా కంటెస్టెంట్లు అందరూ కూడా నిఖిల్ ఖచ్చితంగా సోనియాకే ఇస్తారని చెప్పి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ అలాగే ప్రేరణ కూడా చెప్పడం జరిగింది, నిఖిల్ సోనియాని ఎప్పుడు ఒక అమ్మలాగా ట్రీట్ చేస్తారు, నాకెందుకో నిఖిల్ ఖచ్చితంగా సోనియాకే ఇస్తారు అని అనిపిస్తుంది అని చెప్పి ప్రేరణ కూడా చెప్పడం జరిగింది. మిగతా హౌస్మేట్స్ అందరికీ కూడా ఎక్కడో ఒక 90% ఖచ్చితంగా సోనియాకే ఇస్తారు, లేదు ఒకవేళ లేదు అంటే మేబీ సీతాకి ఇస్తారేమో అన్నట్టుగా అయితే అందరూ మాట్లాడుకుంటున్నారు. యథాప్రకారం సోనియా నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో తది పొద్దున ఆర్గ్యుమెంట్ కూడా జరిగింది నిఖిల్కి అండ్ అలాగే సోనియాకి మధ్య. బట్ ఈ ఎగ్ గురించి బిగ్ బాస్ అనౌన్స్ చేసిన తర్వాత నిఖిల్ దగ్గరికి వెళ్ళి సారీ నిఖిల్ అని చెప్పి మళ్ళీ తనతో పులిహోర కలపడం అయితే స్టార్ట్ చేసింది. ఆబ్వియస్లీ సోనియాకే ఇవ్వడం జరిగింది ఆ ఎగ్ అన్నది నిఖిల్. దాంతో సీత ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. బిగ్ బాస్ తన సైడ్ నుంచి 100% గేమ్ ఆడింది, సో మేబీ తనకే ఇస్తారని చెప్పి తను ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పేం లేదు.
నిఖిల్ యాజ్ యూజువల్గా అందరికీ తెలిసిన విషయమే, సోనియా ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో నిఖిల్ అనేసి. సో సోనియాకే నిఖిల్ అయితే ఇచ్చారు ఆ రెడ్ కలర్ ఎగ్ అనేది. సో దాంతో హౌస్ మేట్స్ అందరూ కూడా యాజ్ ఎక్స్పెక్టెడ్ మేము అదే అనుకున్నాము, అలాగే ఇచ్చాడు, తప్పేముంది అన్నట్టుగా అయితే అందరూ అనుకున్నారు. బట్ సీత అయితే కొంచెం ఎమోషనల్ అయిందని చెప్పొచ్చు. సో సోనియా ఎంత కన్నింగ్ మైండ్ అనేది మనకి ఇక్కడే అర్థమవుతుంది. Because అప్పటి వరకు నిఖిల్తో ఏదైతే ఇష్యూ జరుగుతుందో అంతవరకు మాట్లాడలేదు. బిగ్ బాస్ ఎప్పుడైతే రెడ్ కలర్ ఎగ్ గురించి అయితే అనౌన్స్ చేశారో అప్పుడు నిఖిల్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పి హగ్ ఇచ్చి కొంచెం పులిహార అయితే కలిపింది. సో వన్స్ మళ్ళీ ఆ రెడ్ కలర్ ఎగ్ సోనియాకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రేరణ దగ్గరికి వెళ్ళి నిఖిల్ గురించి అయితే చెప్తూ ఉంది. నిఖిల్ని చూస్తే నాకు మండిపోతుంది, ఎందుకో తెలియదు అస్సలు నచ్చట్లేదు నిఖిల్ నాకు. అన్నం తినేటప్పుడు నార్మల్గా నిఖిల్ లాస్ట్ తింటాడు, బట్ ఇవాళ మాత్రం ఫాస్ట్గా తిన్నాడు. నిఖిల్ నాకు అసలు ప్రయారిటీ ఇవ్వట్లేదు, నేను చెప్పింది వినట్లేదు, నేను చెప్పింది చెయ్యాలి కదా తను, మిగతా హౌస్మేట్స్ అందరు చేస్తున్నారు కదా నా మాట, తను ఎందుకు చెయ్యట్లేదు అని అయితే ఫీల్ అవ్వడం జరిగింది. వర్స్ట్ బిహేవియర్ అని చెప్పొచ్చు. ఫాస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.